సామెతల గ్రంథము 14వ అధ్యాయము 30వ వచనము. సాత్వికమైన మనసు శరీరమునకు జీవము, మత్సరము ఎముకలకు కుళ్ళు. కుళ్ళు. జాగ్రత్త వినాలి, జాగ్రత్త వినాలి. మత్సరము ఎముకలు ఏమంటదట? బలము కాదు, కుళ్ళు. ఈరోజు మనిషి చనిపోయిన తర్వాత ఈ శరీరం మట్టిలో కలిసిపోతుంది, కానీ ఈ శరీరంలో ఉన్న ఎముకలు చెప్పండి కలిసిపోతావా? కలిసిపోతావా? మట్టిలో కలవవంట ఎముకలు, ఎముకలు కలవవంట. కానీ మనం బ్రతుకున్నప్పుడే మత్సరం అనేది మన హృదయంలో ఉంటేనంట ప్రియులారా, మనకు తెలియకుండానే ఎముకలు ఏమైపోతున్నాయి తెలుసా? చెప్పండి, కుళ్ళిపోతున్నాయి. మనం చనిపోయిన తర్వాత భూమిలో పాతి పెట్టినప్పుడు ఎముకలు భూమిలో కలవవంట, కానీ చెప్పండి, ఈ శరీరంలో ఉన్నప్పుడు ఎముకలు ఏమైతున్నావంట? కుళ్ళిపోతున్నాయి. ఇంకా ఎముకలే కుళ్ళిపోతే శరీరంలో ఉన్నటువంటి అవయవాలు ఒకటి ఒకటిగా ఒకటి ఒకటిగా కుళ్ళిపోతేవా కుళ్ళిపోవా? ఏమ్మా అర్థమవుతున్నా ఏమన్నా? పెద్ద సీక్రెట్ చెప్తున్నా మీకు నేను. మీ ఎముకలు బలంగా ఉండాలంటే మీరు ఏమేమో బయట దొరికే వాటిని ఎన్ని తిన్నా ఈ మత్సరం అనేది మీలో ఉందనుకోండి, మీ ఎముకలు మాత్రం చెప్పండి కుళ్ళిపోతామంట. అప్పుడప్పుడు ఎముకలు వీక్గా ఉంటే ప్రోడక్ట్స్ ఏదో బలమైనటువంటి ఫుడ్ తీసుకుని డాక్టర్స్ సలహాలు ఇస్తుంటారు, తీసుకొని మంచిది. కానీ ఈ మత్సరం ఏం చేస్తారో తెలుసా? కుళ్ళిపోయినట్లు చేస్తుందట ఎముక. కనుక అర్జెంటుగా మనం ఏం చేయాలంటే దేవుని పిల్లలుగా మనము మత్సరము అనేది మనలో నుంచి తీసివేయాలి. దీని అర్థం ఏంటి తెలుసా? నువ్వు ఏ విధంగా అయితే మంచిగా ఉండాలని కోరుకుంటున్నావో నీ ఎదుటి వాళ్ళు కూడా బాగుండాలని కోరుకోవాలంట. మీకు అర్థమే భాష. మనం ఏ విధంగా అయితే బాగుండాలని కోరుకుంటామో మన ఎదుటి వాళ్ళు కూడా బాగుండాలని కోరుకోవాలంట. అందరూ బాగుండాలని కోరుకోవాలంట. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. కనుక మత్సరం అనేది చాలా చాలా ప్రమాదకరము. మనకు తెలియకుండానే ఎముకలు కుళ్ళిపోయేటువంటి అవకాశము ఉన్నది. కనుక అర్జెంటుగా మనం ఏం చేయాలి? మత్సరం తీయాలంట. భక్తిహీనుల గురించి మనము ఆలోచన చేయనవసరం లేదు. ఒకవేళ ఆలోచన చేస్తే ఏ ఆలోచన చేయాలి తెలుసా? వాళ్ళు బాగుపడాలనేటువంటి ఆలోచన కలిగి వారి కొరకు ప్రార్థన చేయాలి. వాళ్ళ కొరకు, వాళ్ళ మేలు కొరకు వాళ్ళ మేలు కొరకు నీ ఆలోచన తప్ప వాళ్ళు పాడేయాలనేటువంటి ఆలోచన ఉండకూడదు. గుర్తుపెట్టుకోండి, భక్తిహీనులు పాడైపోవాలి అనే ఆలోచన మనలో ఉండకూడదు. వాళ్ళు బాగుపడాలి, వాళ్ళు రక్షణ పొందాలి, వాళ్ళు దేవుని దగ్గరకు రావాలి అనేటువంటి ఆలోచనలు మనం కలిగి ఉండాలి. ఇది దేవుని పిల్లలుగా ఉండాల్సినటువంటి మనసు, సాత్వికమైన మనసు, అది జీవము అని బైబిల్. ఆ మనసు కలిగి ఉండాలి. మత్సరం పెట్టుకొని వాడు పాడైపోవాలి, వీళ్ళు పాడైపోవాలి, నాశనం అయిపోతారు, అట్లయిపోతారు, ఇట్లయిపోతారు అని ఎప్పుడు మన నోటి ద్వారా రాకూడదు. మీరు ఎవరితో గొడవ పడినా మీలో నుంచి క్షేమకరమైనటువంటి మాటలే రావాలి తప్ప, చెప్పండి, నాశనకరమైనటువంటి మాటలు రాకూడదు. మత్సరం అనేది మన హృదయాల్లో ఖచ్చితంగా స్కాన్ చేస్తే అందంలో ఉంటది, ఏదో ఒక మూలన. అది ఉంది కాబట్టి మన ఆరోగ్యం ఏమైపోతుంటది? క్షీణించిపోతుంటది. భక్తిహీనులు కాలు జారు చోటున ఉంటారు. అంటే వాళ్ళు ఏ సమయంలో అయినా పడిపోతారు. ఒక సమయం వస్తుంది, ఆ సమయంలో వాళ్ళు చనిపోయినా చనిపోవచ్చు, కాలైనా ఎరగొచ్చు, చేతులైనా ఎరగొచ్చు, తల అయినా పగలొచ్చు. కనుక వారి గురించి ఎక్కువ ఆలోచన చేయకుండా వాళ్ళ క్షేమం కొరకు మనం అందరం కలిసి ప్రార్థన చేసేటువంటి వాళ్ళుగా ఉండాలి.